హలో, ఇక్కడ మనం రాజమండ్రిలోని కాట్రాలపల్లి దగ్గర ఉన్నాము. అయితే అన్నగారు ఇక్కడ saggubiyyam కూరకు ఆ, కర్రలు కట్ చేస్తూ ఉన్నాడు. ఆ, ఏందనే వివరాలు ఆయన్ని అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పన్న, ఇది ఏంటిది అన్నట్టు?
దుంప
ఆ దుంప, saggubiyyam దుంప,
అది అది తగ్గిపోయింది ఐరోద్ది.
saggubiyyam తయారవుతుంది దీంతో. అయితే ఇట్- ఇట్లా కట్ చేసి దీన్ని ఇట్లా నాటితే తిరిగి ఈ విధంగా ఏర్లు వస్తాయి మొత్తం.
ఆ విధంగా వచ్చేస్తుంది.
తర్వాత దాన్ని వానలు పడ్డాక దాన్ని తీసుకొని మళ్ళా మిల్లు తోలుతారు.
అప్పుడు పీకేసి మిల్లు తోలేస్తాం.
పండగ పండగ రావాలి, పండగ రావాలి.
పండగ వెళ్ళాకనే
ఆ.
ఇదైతే పండుగ వెళ్ళాలి
ఏ పండుగ?
పెద్ద సంక్రాంతి.
సంక్రాంతి.
సంక్రాంతి పండుగ వెళ్ళాలి.
అప్పుడు పండగ తీస్తాం మరి, అప్పుడు దాకా తీయం.
ఆ. అదే ఇప్పుడు ఇప్పుడు ఇట్లా ఏ- ఆ ఏర్లు వచ్చినాక మొలకెత్తుకున్నాక వా- వానలు పడ్డాక అచ్చుదోలి మొలకలు పెడతారు.
తోలేస్తాం అంతే అంతే.
అది కరెక్టే.
మొలకలు పెట్టిన తర్వాత మళ్ళీ ఏ పండగకి తీస్తారు?
మన సంక్రాంతికి
సంక్రాంతికి తీస్తారు.
సంక్రాంతి వెళ్ళాక తీస్తామట.
ఆహా.
ఎకరం వంద బత్తా అవుద్ది, వంద బత్తా అవుద్ది.
ఎకరం వంద బత్తాలు అవుతుంది.
కాలం బాగుంటుంది.
ఎంత ట- టన్ను ఎంత ఉంటుంది ఇది?
టన్ను కాదు, పుట్టు లేక ఉంటుంది.
ఆ,
టన్ను టన్ను అయితే మూడేళ్ళు ఉంటుంది.
మూడు వేలు ఉంటుంది.
టన్ను మూడేళ్ళు నాలుగేళ్ళు అలాగ రేటుని పెట్టి.
ఆ, రేటును బట్టి. ఉమ్.
మన నాలుగేళ్ళు తక్కువ ఉంటే నాలుగేళ్ళు రూపాయలు ఉంటుంది టన్ను.
ఆ, ఆహా. ఇట్లే.
నాలుగేళ్ళు ఉంటుంది.
ఉమ్. ఓ-
ఆ టన్ను ఏ టన్ను అవుద్ది.
ఒక ఎకరాకు ఖర్చులన్నీ పోను ఎంతవరకు మిగిలే అవకాశం ఉంటుంది?
ఎంత ఉంటుందో పదివేలు మిగులుతుంది అంతే.
అవునా? మరి అంత తక్కువ మిగిలితే చేసే లాభం?
మరి అంటే మరి వర్షం ఆధారం కదా, ఆ వర్షం ఆధారం ఇవే పని
ఆహా, ఆ.
ఇదే ఇదే పండుద్ది ఇక్కడ.
చేస్తే ఇదే ఎక్కువ పడుతుంది.
ఆహా.
రెండు పండుగ
బోరు ఉన్న కాడైతే అన్ని ఆశయం పెట్టుకుంటాం.
ఆ, నీళ్ళు లేవు కాబట్టి ఈ పంట
ఇది నీళ్ళు లేకుండా పండద్ది.
పండిద్ది.
ఏకంగా యాభై వేలు వద్దాయి, యాభై వేలు వద్దాయి.
ఎకరానికి యాభై వేలు వస్తాయి. నలభై వేలు ఖర్చులు పోతాయా?
నా నలభై వేలు కాదు, ముప్పై వేలు ఖర్చులు పోతే ఇరవై వేలు ఉంటుంది.
ఆ, ఇరవై వేలు మిగులుతాయి. ఇట్లా ఇట్లా ఆ, వరుస పేర్చి ఈ విధంగా తట్టలు కమ్- ఆ, ఆకులు కప్పుతారా?
రేటు బాగుంటేనే. అది ఇప్పుడు ఇది చెప్పేసావా, దాని మీద ఆకులు వేస్తాం.
ఆహా.
ఆకులు ఆరిపోకుండానే.
ఆరిపోకుండా.
మళ్ళీ ఎలా ఎవరు ఎలా బుధవారమా మళ్ళీ బుధవారం వేసేసుకోవచ్చు, కాలం బాగుంటుంది.
ఉమ్. ఆ. ఆహా. ఆ.